హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Neha's Small World. నేనైతే ఈరోజు మీకోసము మార్కెట్లోకి కొత్తగా వచ్చిన 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో కొన్ని స్టడ్స్ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. ఇవి కూడా సీజెడ్ స్టోన్స్తో మరియు రూబీ పచ్చలతో చేసిన స్టడ్స్ అచ్చం గోల్డ్ లాగానే కనిపిస్తున్నాయండి. డైలీ వేర్కి కూడా చాలా చాలా బాగుంటాయి, పార్టీ వేర్కి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ మీకు తప్పకుండా నచ్చుతాయనే మన వీడియోలో పెట్టానండి. చూడండి, చూసి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నాది చాలా చిన్న ఛానల్ అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఒక్క లైకే నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ thank you so much అండి. Thanks for your support.